హాయ్ అండి, ఈ వీడియోలో 10వ తరగతికి సంబంధించిన అపరిచిత పద్యాల గురించి, అంటే ఇంతకుముందు వీడియోలో కూడా కొన్ని పద్యాలు తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో కూడా మరి రెండు పద్యాలను చూద్దాము. సో ఇది వచ్చేసి తివిరి ఇసుమనన్ తైలంబున్ తీయవచ్చును, తవిలి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చును, దిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చును, జేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. సో తివిరి ఇసుమన దైలంబున్ దీయవచ్చు అంటే తిరిగి తిరిగి, ఇసుమన్ అంటే ఇసుకలో, దైలము అంటే నూనె. సో తైలమును తీయవచ్చు అంటే ఎంత కష్టపడైనా సరే ఇసుకలో పడ్డటువంటి నూనెను తీయవచ్చు. అలాగే దవిలి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చు. సో వెతికి వెతికి, మృగతృష్ణ అంటే ఎడారి, ఎడారిలో నీరు త్రావవచ్చు. సో తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చును. సో ఎక్కడైనా కష్టపడి తిరిగి ఎలాగోలా కుందేటి కొమ్మును, అసలు కుందేలు కొమ్ములు ఉంటాయా? ఉండవు. కానీ కుందేలు కొమ్ము ఉన్నదాన్నైనా కనిపెట్టవచ్చు. కానీ జేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. కానీ మూర్ఖుల స్వభావాన్ని మాత్రం మార్చలేము అని. క్లియర్ మా? సో తిరిగి తిరిగి ఇసుకలో ఉన్నటువంటి తైలమైనా తీయవచ్చు, అలాగే ఎడారిలో నీరైనా త్రాగవచ్చు, అలాగే కుందేటి కొమ్మునైనా తీసుకోవచ్చు, సాధింపవచ్చు. కానీ మూర్ఖుల మనసును మాత్రం మార్చలేము అని అర్థం. సో ఇక్కడ క్వశ్చన్స్ ఇచ్చారు చూడండి. ఎవరి మనసు రంజింప చేయలేము? మూర్ఖుల మనసు. ఇసుక నుండి ఏమి తీయవచ్చును? ఇసుక నుండి తైలము తీయవచ్చును. మృగతృష్ణలో ఏమి త్రాగవచ్చును? మృగతృష్ణలో నీరు తాగవచ్చును. ఈ పద్యానికి శీర్షిక సూచించండి, శీర్షికను సూచించండి అంటే మూర్ఖుని స్వభావం. మృగతృష్ణ అంటే అర్థం ఏమిటి? ఎడారి. సో క్లియర్ మా? సో నెక్స్ట్ వన్, సో ఇంకో పద్యం. కమలములు నీటన్ బాసినన్ కమలాప్తుని రశ్మి సోంకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు దప్పినన్ దమ మిత్రులు శత్రులౌట తథ్యము సుమతి. సో సుమతి శతకకర్త ఎవరు? బద్దెన. సో ఈ పద్యంలోని మకుటం అని అడిగితే సుమతి. సో ఇక్కడ పద్యం అంటే కమలములు నీటన్ బాసినన్ కమలాప్తుని రశ్మి సోంకి. సో కమలములు అంటే తామర పువ్వులు, నీటన్ బాసినన్ సో నీటి నుంచి పైకి రాగానే కమలాప్తుని రశ్మి సోకి, కమలాప్తుడు అంటే కమలములకు ఆప్తుడు సూర్యుడు. సో ఆ సూర్యుని వేడిని తాకి కమలిన్ బంగిన్ సో ఏమవుతాయి? సో అవి తాకగానే అవి కొంచెం వడలిపోయినట్టు అవుతుంది. సో మొత్తం సూర్యరశ్మి తాకి వాడిపోయినట్టుగా అవుతుంది. అవి నీటిలో ఉన్నంతసేపు ఏం లేదు. సో నీటిని విడిచిపెట్టిన కొద్దిసేపటికే ఆ వేడిని, సూర్యుని యొక్క వేడిని తాకడం వల్ల అవి వాడిపోతాయి. అలాగే తమ తమ నెలవులు తప్పిన దమ మిత్రులు శత్రువులవుట తథ్యము. అంటే తమ తమ స్థానాలను విడిచిపెట్టిల్లారనుకోండి, మిత్రులు కూడా శత్రువులు అవుతారు అంట. సో ఇక్కడ క్వశ్చన్స్, కమలములు నీటిని విడిచిపెట్టి బయటికి వస్తే ఏం జరుగుతుంది? అవి వడలిపోయినట్టు అవుతాయి, అంటే వాడిపోతాయి. ఎప్పుడు మిత్రులు శత్రువులు అవుతారు? సో మన స్థానాలను విడిచిపెడితే మిత్రులు కూడా శత్రువులు అవుతారు. తామరలకు మిత్రుడెవరు? తామరలకు మిత్రుడు సూర్యుడు. ఈ పద్యానికి శీర్షిక స్థాన బలం. ఇది ఏ శతకంలోని పద్యం? సుమతి శతకంలోని పద్యం. సో కమలములు నీటిలో ఉన్నన్ని రోజు ఉన్నంతసేపు సూర్యుడు కమలములకు మిత్రుడే. కానీ ఎప్పుడైతే కమలములు బయటికి వస్తాయో సో ఆ సూర్యుడే శత్రువు అవుతాడు. ఇక్కడ మన స్థానాలు కూడా అంతే. ఎప్పుడైతే మనం మన స్థానాలను విడిచిపెడతామో అప్పుడు మిత్రులే శత్రువులు అవుతారు అన్నమాట. క్లియర్మా? సో ఇవి ఈరోజు రెండు పద్యాలు మీకు క్లియర్గా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. సో ఆల్రెడీ మీకు ఇంత ముందు వీడియోలో కూడా చెప్పాను, అపరిచిత గద్యమైన రావచ్చు, అపరిచిత గద్యం స్థానంలో అపరిచిత పద్యమైనా రావచ్చు. కాబట్టి ఇవి కూడా నేర్చుకొని ఉంటే బెటర్. Thank you.